నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో swarnandhra swachhandhra కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా పంచాయతీ అధికారి శ్రీధర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ నివారణపై ప్లకార్డులతో అధికారులు గ్రామస్తులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు ప్లాస్టిక్ నివారణ మరియు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత పాటించాలన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలన్నారు. ప్లాస్టిక్తో మానవాళికి తీవ్ర నష్టం వాటిల్లుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మైపాడు సర్పంచ్ సంగం వెంకయ్య, మాజీ ఎంపీటీసీ శ్రీహరికోట ప్రసాద్, పంచాయతీ కార్యదర్శి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు swarnandhra swarnandhra swachhandhra కార్యక్రమానికి ఇచ్చేసిన డిపిఓ గారికి, అలాగే మన పంచాయతీ స్టాఫ్కి, సర్పంచ్ గారికి, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఎందుకంటే మన ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల చాలా అనారోగ్య, క్యాన్సర్ కానీ చాలా వ్యాధులు వస్తున్నాయి. మనం ఇంతకుముందు పాత రోజుల్లో గోను సంచులు ఇవన్నీ వాడకం చేసేవాళ్ళము. మనం ఇప్పుడు కూడా అదేవిధంగా గోను సంచులు ఈ ఈ ప్లాస్టిక్ కవర్ని నిషేధించి మనం దాన్ని వాడకం తగ్గించాలి. తగ్గించినందువల్ల మనం అందరం కూడా వ్యాధులకి గురి కాకుండా చాలా బాగుంటాం. ఎందువల్లంటే అది ఇప్పుడు ఇంతకుముందు ఉండేది కాదు, ఇప్పుడు ప్రతి అంగట్లో అయ్యే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దీనికి అందరూ సహకరించి ఈ ప్లాస్టిక్ని వాడకం అని ఆపేద్దామని చెప్పి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటున్నాం.
ఉన్నారు. ఆ, మనకి అందరికి తెలుసు, ప్రతి నెల మూడో శనివారం swachhandhra కార్యక్రమాన్ని మన గౌరవ ఆ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. సో దీని దీనివల్ల ఏంటంటే అందరికీ పిల్లలు పెద్దలందరికీ కూడా మనం క్లీన్లీనెస్, స్వచ్ఛంగా నీట్గా ఉండాలి, ఎలా ఉండాలి అనే ప్రాధాన్యత గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్కూళ్ళ దగ్గర కానీ, తర్వాత ఇళ్లలో కానీ, ఇప్పుడు మన ఆ, జిల్లాలో ముఖ్యంగా ఇంటింటా చెత్త సేకరణ కూడా జరుగుతుంది. అంటే ప్రతి ఇంట్లో చెత్త రోడ్డు మీద వేయకోకుండా వాళ్ళు ఒక డస్ట్బిన్లు ఇస్తా ఇవ్వడం జరుగుతుంది. తడి చెత్తకి ఒకటి, పొడి చెత్తకి ఒకటి. సో అవన్నీ కూడా గ్రామ పంచాయతీ కలెక్ట్ చేసి సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లో ప్రాసెసింగ్ జరుగుతుంది. సో ఈ విధంగా ముఖ్యంగా స్కూళ్ళల్లో కూడా టీచర్స్ పిల్లలకి చిన్నప్పటి నుంచే ఆ, చెప్పాలి వ్యక్తిగత పరిశుభ్రత, తర్వాత వాళ్ళ ఇంటి చుట్టూ ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలనేది వాళ్ళకి నేర్పించాలి. సో వాళ్ళ ఇల్లు ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంచుకుంటారో, రోడ్డు మీద చెత్త వేయరో, అప్పుడు గ్రామం కూడా పరిశుభ్రంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి నెల మూడో శనివారం ఈ విధంగా జరుపుకుంటున్నాము. ఆ, ప్రతి నెల ఒక థీమ్ అంటూ ఉంటుంది. ఈ ఇంపార్టెంట్ థీము ఈ నెల ప్లాస్టిక్ నిషేధం గురించి మనకి ఆ, చెప్పుకోవడం జరిగింది. ఇందాక జడ్పీటీసీ గారు కూడా చెప్పారు, ప్లాస్టిక్ వల్ల చాలా, ఇంతకుముందు ప్లాస్టిక్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉండేటివి. ఇప్పుడు గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా ఈవెన్ ఇంతకుముందు నదులు, తర్వాత భూగర్భ జలాలు మాత్రమే కాలుష్యమయ్యేవి. ఇప్పుడు సముద్రాల్లో కూడా ప్లాస్టిక్ అంతా వచ్చేసి సముద్రంలో ఉన్న చేపలు అవి కూడా అంతరించిపోవడం జరుగుతుంది. జంతువులు కానీ తర్వాత చేపలు వాటికి కూడా చాలా ప్రమాదం ఉంది. మనుషులు కూడా అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. కాబట్టి ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్స్ అన్నీ కూడా మనం వాడాలి. ప్లాస్టిక్ సంచుల బదులు గుడ్డ సంచులు కానీ, తర్వాత మనకి జూట్ సంచులు కానీ, అదేవిధంగా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ బదులు glass water bottles, so alternatives use చేయాలి. సో ఈ అందరూ కూడా చిన్నపిల్లలు కూడా ముఖ్యంగా గుర్తించాలి. స్కూల్లో కూడా మీరు చెత్త అంతా తీసి ఎక్కడంతా స్కూళ్ళు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఒక డస్ట్బిన్లో వేస్తే పంచాయతీ వాళ్ళు ట్రాక్టర్లో తీసుకెళ్తారు. సో మనకేంటంటే ఈ పరిశుభ్రత అనేది చిన్నప్పటి నుంచే నేర్పించాలి. కాబట్టి ఈ మూడవ శనివారం సందర్భంగా అందరికీ ఈ ఈరోజు అటెండ్ అయిన అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను.